హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆ చాట్ చూడండి ఒకసారి. మనం మనకు తెలియకుండానే రోజుకు రెండు టీలు తాగితే నెలకి ఎంత ఖర్చు అవుతుందో, లేదా సండే సండే చికెన్ తెచ్చుకుంటే మనం ఒక ఫోర్ సండేస్ తెచ్చుకుంటే ఎంత ఖర్చు అవుతుందో చూడండి. నేను అదే అంటున్నా, ఖర్చు ఈజీ. ఇందులో కూడా ఏ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరికైనా ఈజీయే. బట్ నేను చెప్పినా కదా, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు స్టాక్ మార్కెట్లో పెట్టినానని. ఇప్పటికి ఇప్పటిక ఇప్పటికీ చూడండి అందులో ఎంత అవుతుంది, పన్నెండు వందలు రెండు వేలు. నేనేమని చెప్పినా ముప్పై వేలు ముప్పై వేలు యాభై వేలు సంపాదించిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు టెన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెట్టండి అన్న. మీరు మీరేమనుకుంటున్నారంటే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మిగలవు చేయవంటే, మరి ఇవన్నీ ఇవన్నీ ఎలా అవుతున్నాయి? పది రూపాయలు ఇరవై రూపాయలు టీకి సండే చికెన్కి ఇంత ఖర్చు అవుతున్నప్పుడు మరి ఇందులో ఏదో ఒకటి సేవ్ చేసుకుని అందులో కూడా పెట్టలేరా? నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇదేముంది, చికెన్ తెచ్చుకుంటాం తింటాం అయిపోతుంది, టీ తాగుతాం అయిపోతుంది. కానీ అవి అట్లా కాదు కదా. ఇప్పుడు నువ్వు ఒక వెయ్యి రూపాయలు స్పెండ్ చేసి నువ్వు ఇప్పుడు ఈరోజు స్టాక్స్ కొంటే ఫ్యూచర్లో అదే వెయ్యి రెండు వేలు కావచ్చు, మూడు వేలు కావచ్చు, నలభై కావచ్చు, ఎంతైనా కావచ్చు కదా. అదే కదా స్టాక్ మార్కెట్ అంటే. నేను అదే అంటున్నా, మనకు తెలియకుండానే ఎంత ఖర్చు పెడతామో ఆ ఆ ఖర్చు అనేది కనిపించదు. నీకేమనిపిస్తుంది అంటే రోజుకి ఇరవై రూపాయలు. అదే స్టాక్ మార్కెట్లో కూడా అంతే, నెలకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పోయినలే అని పెట్టేసుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుందంటే at the end of the day మీకు కూడా ఇట్లా బల్క్ కనిపిస్తుంది. నువ్వు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఐదు సంవత్సరాలకు చూడండి, రెండు టీలు దాక్కుంటే అట్లా కౌంట్ చేసుకుంటూ పోతే ఒక ఐదు సంవత్సరాలకి డెబ్బై రెండు వేలు కనిపిస్తుంది. ఒక పది సంవత్సరాలకి వేసుకుంటే ఇంకొక పెద్ద కనిపిస్తుంది ఆ అమౌంట్. ఒక అదే చికెన్ వాల్యూలో చూసుకుంటే ఐదు సంవత్సరాలకి లక్ష ఇరవై వేలు అవుతుంది. అట్లనే అంటున్నా, మీరు స్టాక్ మార్కెట్లో ఇప్పుడే జర్నీ స్టార్ట్ చేస్తే ఏంటంటే ఒక twenty five years thirty years ఉన్నప్పుడు జర్నీ స్టార్ట్ చేస్తే ఒక ఫైవ్ ఇయర్స్కి అట్లీస్ట్ మీ దగ్గర వంద స్టాక్స్, రెండు వందల స్టాక్స్, మూడు వందల స్టాక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు. ఒక పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత అవే మీకు అనేది కొంచెం అసెట్ లాగా మిగులుతుంది. సో మీరు ఒకసారి చూ ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని చూడండి. నేనేమంటున్నానంటే లక్ష రెండు లక్షలు ఏం పెట్టమనట్లే కదా, జస్ట్ మీకు వచ్చే ముప్పై వేలల్లో ఒక వెయ్యి రూపాయలు కూడా సేవ్ సేవ్ చేసేసి పెట్టలేరా? అదే స్టూడెంట్స్ అనుకో, ఒక నెలకు ఒక రెండు టీలు కాడ ఒక టీ తగ్గించేసుకొని ఆరు వందల రూపాయలు తీసుకొచ్చిన ఆరు వందల రూపాయలు నువ్వు పెట్టుకుంటా వెళ్ళు. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా ఆరు వందలు ఆరు వందలు అట్లా పెట్టుకుంటా వెళ్తే నీకు నీకు అర్థం కా అర్థం కాని విషయం ఏంటంటే, నీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఇప్పుడు ఆరు వందలకి నీకు ఇప్పుడున్న టైంలో ఆరు షేర్లు రావచ్చు. కానీ ఒక పది సంవత్సరాల తర్వాతకి వెళ్ళిన తర్వాత ఆరు వందలకి ఒక్క షేర్ కూడా రాదు. నీకేమనిపిస్తుంది ఆరు వందలలో ఏమొస్తుంది? ఆరు వందలలో ఒక చాలా వస్తాయి. అదే నువ్వు ఈ రోజు కాకుండా నువ్వు బ్యాక్ సైడ్కి వెళ్ళేసి ఒక ఐదు సంవత్సరాల క్రితం అదే ఐదు ఆరు వందలు ఉన్నాయి కదా, నీ దగ్గర మూడు వందలే ఉన్నాయి అనుకో, మూడు వందలకి ఎన్ని స్టాక్స్ వస్తాయి అప్పుడు చూసుకో ఒకసారి యావరేజ్గా. అట్లా స్టాక్స్లు స్టాక్స్లో కూడా అంతే ఉంటుంది. నువ్వు ఈరోజు ఆరు వందలు ఉన్నాయా, ఆరు వందలకి ఏం వస్తాయి, వందకి ఏం వస్తాయి అని కాదు. ఈటీఎఫ్లు ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, లేకపోతే స్టాక్ మార్కెట్లో స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్లో చిన్న చిన్న స్టాక్స్ కూడా ఉంటాయి.